Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి వైభవలక్ష్మి వ్రతము. సెవెంటీన్త్ ఫ్రైడే నా వైభవలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇరవై ఒకటి శుక్రవారాలు ఈ వ్రతం చేసుకుంటానని మొక్కుకున్నాను. సో నా కోరిక నెరవేరిందని చెప్పేసి ఈ ట్వంటీ వన్ ఫ్రైడేస్ అయితే నేను స్టార్ట్ చేశాను. సో సెవెంటీన్ ఫ్రైడేస్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయాయి. నిజంగా ఈ వ్రతం చేసినప్పుడు నాకు ఒక మనశ్శాంతి దొరుకుతుంది కదా, అది వేరే ఏ రోజుల్లో దొరకదు, అంత చాలా బాగా అనిపిస్తుంది. నేను ఈ వ్రతం కోసం చాలా వీడియోస్ అండ్ బుక్స్ అన్నీ చదివి డీప్గా అర్థం చేసుకొని ట్రై చేశాను. నేను ఇంతకుముందు పెళ్ళికి ముందు ఒకసారి చేశాను అనమాట. అప్పుడు అంత నీట్నెస్ అవన్నీ ఏం ఫాలో అయినట్టయితే నాకు గుర్తులేదు, బట్ ఇప్పుడైతే అయినంత వరకు నీట్నెస్ అయితే ఫాలో అవుతాను. ఎవ్రీ ఫ్రైడే ఫ్రైడే నేను అన్నీ ఉతకడం ఇలా చెయ్యను. స్పెషల్లీ పీరియడ్స్ అయిన వీక్ అయిపోతుంది కదా, దాన్ని నెక్స్ట్ వచ్చే ఫ్రైడేలోపు అంతా మనం యూజ్ చేసిన బట్టలు ఏవైతే ఉంటాయో బ్లాంకెట్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని అండ్ రెగ్యులర్ నార్మల్ అంత బూజు అంత తీసేయడము ఇలాంటివన్నీ చేసేసుకొని థర్స్డే వరకు రెడీగా ఉంటాను. కుదిరితే థర్స్డే ఫ్రెష్ అయిపోయి దీనికి కావాల్సిన అంటే ఒత్తులు కానీ ఇలా తోమి అన్నీ వాష్ చేసి పెట్టుకోవడము, రాగి చంబు అవన్నీ రెడీ చేసి పెట్టుకోవడం అలా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఫ్రైడే రోజు కొంచెం ఈజీ అయిపోతుంది. మీకు లేదు అవైలబిలిటీ కాదు అంటే మీరు ఫ్రైడే రోజు చేసుకోవచ్చు, బట్ మ్యాక్సిమం థర్స్డే రోజు మొత్తం రెడీ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. అండ్ నేను ఎలా ఎలా చేశానో ప్రతి ఒక్కటి చెప్తాను. సో అంటే ఇన్ని రోజులు సెవెంటీన్ ఫ్రైడేస్ అయిందంటే నాకు కొంచెమన్నా ఏదో కొంచెం అర్థమై ఉండొచ్చు. ఆ బుక్ ద్వారా ఎలా వెళ్తే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది స్టార్టింగ్ కొన్ని వీక్స్, బట్ తర్వాత కొంచెం నాకు ఒక అల్గరిథం అంటే ఒక స్టెప్ బై స్టెప్ అనేది అర్థమైపోయింది అనమాట. ఫస్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అని. సో మెయిన్ ఇంపార్టెంట్, మనం చాలా శ్రద్ధ భక్తితో ఈ పూజ కంప్లీట్ చేసుకుంటే నిజంగా మనకు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అండ్ ఇది వచ్చేసి మడి బట్టలు అంటారు కదా, అన్నీ అయితే ఉతకలేము ఇప్పుడు, మనకు అంత పాసిబిలిటీ లేదు. అంత ఒకప్పుడు అలా అయ్యేదేమో ఊర్లలో, ఇప్పుడు కూడా మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అలానే చేస్తారు. ప్రతి ఒక్కటి అల్మారీలో ప్రతి ఒక్క బట్టలు తీసి ఉతుకుతారనమాట. సో మనకు అలా కుదరకపోవడం వల్లనే ఇలా మడి బట్టి అనేది మనం యూజ్ చేయాలి. ఇది కొత్త చీర, ఇది కూడా కొత్త బ్లౌజ్ అనమాట. ఇక్కడ తాకని చోట్లో మనం ఇది అనేది పెట్టుకోవాలి. సో స్నానం చేసాక లేదు మనకు మడిబట్ట పెట్టుకోవడం అలా అవ్వట్లేదు అంటే మీరు మార్నింగ్ ఏదైనా ఒక ఒక చీరను, మంచి డ్రెస్సు, నైటీలు వేసుకోకండి, ఏదైనా అలాంటిది డ్రెస్ డ్రెస్ లేదా చీర ఉతికేసి ఆరబెట్టండి ఎవరు తాకని చోట. సో మీరు ఫ్రెష్ అయ్యాక అదే చీర మీద మీరు పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది సూర్యాస్తం అయ్యాక ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తారు. సో నేను చూపిస్తాను దగ్గర నుండి ఎలా ఉందో.
సో ఇది వచ్చేసి పీఠం అనే ఇది పీట అనేది పెట్టాను, రెండు పీటలు యూజ్ చేశాను. సో సాయంత్రం అవ్వంగానే మొత్తం అంటే మీరు ఫ్రైడే రోజు సాయంత్రం అంటే నేను ఫోర్ ఓ క్లాక్ నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసుకుంటాను. అంటే ఊకడం తొందరగా అయిపోతుంది కదా. సో దాని తర్వాత కిచెన్ దగ్గర అంతా క్లీన్ చేసి మొత్తం గ్యాస్ స్టవ్ దగ్గర అంతా నీట్ పెట్టుకుంటేనే మనం ప్రసాదం చేసుకోవచ్చు కదా. సో ప్రసాదం పని ఫస్ట్ అయితే చేసి రెడీగా పెట్టుకుంటాను, ఫ్రెష్ అయిపోతాను. సాయంత్రం జస్ట్ స్నానం చేస్తాను అన్నమాట. మార్నింగ్ అయితే తల స్నానం చేస్తా, ఈవినింగ్ టైంలో ఓన్లీ స్నానం చేసేసుకొని ఇంకా ప్రసాదం చేసి ఇవన్నీ వన్ డే బిఫోరే తోమేసి పెడతాను కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ మార్నింగ్ నార్మల్ పూజ చేసుకున్నప్పుడు ఈ ఒత్తులు, ఈ మనకు కావాల్సిన అన్ని ఒత్తులు అనేది నేను రెడీ చేసుకుంటాను అనమాట. సో ఈవినింగ్ క్లీన్ అయ్యాక, ఈవినింగ్ ఊకేసినాక ఈ ప్లేస్ ఏదైతే ఉందో మనం గౌమూత్రంతో చల్లొచ్చు ఉంటే, లేదు అంటే నేనైతే జాజా ఉంటుంది కదా, జాజాతో ఈ ప్లేస్ ఎక్కడైతే ఉందో పీట కింద ఇక్కడ అలికి అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకుంటాను. దాని తర్వాత ఈ పీట పరిచి దానిపైన ఈ రెడ్ కలర్ క్లాత్ నేను కొత్తది తెచ్చుకున్నాను పూజ స్టార్ట్ అయినప్పటి నుండి. సో అదే క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇంకా కొత్త బ్లౌజ్ పీస్ ఎవరైనా మీకు పెట్టింది అలాంటివి ఏవి తీసుకోవద్దండి. తెచ్చుకునేది ఉంటే మీరు బయట నుండి కొత్తది ఎవ్వరు మీకు పెట్టందే తెచ్చుకోవాలి. అంటే ఇప్పుడు అప్పుడు మనకు బ్లౌజ్ పీస్లు పెడతారు కదా వాళ్ళు వీళ్ళు, అలాంటివి ఏవి వాడకుండా ఇవి మీరన్నా యూజ్ చేసే బ్లౌజ్ పీస్ పెట్టాలి, లేదంటే పూజ గదిలో వాడడానికి పెట్టుకోవడానికన్నా యూజ్ చేసేసుకోవాలి. సో అలికి అంత పీట పెట్టేసి క్లాత్ వేశాక ఫస్ట్ నేను ఏం చేసుకుంటానంటే పూజ స్టార్ట్ అయ్యే ముందే నేను పసుపు గణపతి కూడా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. పసుపు గణపతి అయిపోయాక అదే ప్లేట్లో ఒక ఐదు పోగుల దారం తీసుకొని, ఇక్కడ ఐదు పోగుల దారం ఉంది కదా, అది తీసుకొని దాంట్లో కూడా పసుపు పెట్టేసి దానికి ఒక తమలపాకు కట్టి రెడీగా పెట్టుకుంటాను. సో వత్తులు, పసుపు గణపతి, ఈ కంకణం అన్నీ రెడీగా ఉంటాయి. ఇంకా ఈ వస్త్రాలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను ముందుగానే. దాని తర్వాత ఐదు గుప్పెడ్ల బియ్యం వేసి కలశం, రాగి కలశం తీసుకుంటే బెస్ట్, వెండిది ఉంటే వెండిది కూడా తీసుకోండి. సో రాగి కలశం తీసుకొని చక్కగా బొట్లు పెట్టేసి ఇంతవరకు వాటర్ వేసుకున్నాను. ఇంతవరకు వాటర్ వేసుకొని ఇందులో ఇలా పసుపు అక్షంతలు ఉంటాయి కదా, కొన్ని పసుపు అక్షంతలు వేసి కొంచెం పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్, ఇంకొక పువ్వు అనేది ఈ వాటర్లో వేసేసుకొని దాని తర్వాత నాలుగు మామిడాకులు లేదంటే తమలపాకులు పెట్టేసుకొని దాని మీద ఈ కొబ్బరికాయ అనేది పెట్టుకున్నాను. అండ్ దాని మీద ఈ బ్లౌజ్ పీస్ ఏదైతే తెచ్చుకున్నానో అది, ఇంకా ఆభరణం అంటారు కాబట్టి నేను ఒక గోల్డ్ చైన్ అనేది వేశాను. ఉంటే వేయొచ్చు, లేదంటే మీరు ఏదో ఒక గోల్డ్ ఎలాగో యూస్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. సో ఇది అయిపోయాక మనకు పసుపు గణపతి ఇది ఒక రెండు తమలపాకులు పెట్టుకొని దీని మీద పసుపు గణపతి పెట్టాను. అండ్ వస్త్రం కూడా పెట్టాను చూడండి, వస్త్రం కూడా చేశాను. అండ్ ఇంకోటి వచ్చేసి బుక్లో ఇంకోటి ఉంటుంది అనమాట. ఈ కలశం గురించి రాశాక ఇంకోటి ఏంటి అంటే ఒక గిన్నె, అంటే ఇది రాగి గిన్నె తీసుకున్నాను. దాని మీద ఒక ఐదు తమలపాకులు పెట్టుకున్నాను. డైరెక్ట్ ఎందుకు పెట్టాలి, ఉన్నాయి కదా తమలపాకులని నేను అలా పెట్టుకుంటాను అనమాట. ఐదు తమలపాకులు పెట్టి దాని మీద అమ్మవారిని కూర్చోబెడతాను. ఈ అమ్మవారికి ఆల్రెడీ నేను అభిషేకం చేస్తాను. ఇది పంచామృతము, పెరుగు, పాలు, నెయ్యి, తేనె, చక్కెర వేసిన పంచామృతంని అమ్మవారిని ముందుగానే అభిషేకం చేసుకొని వాష్ చేసి రెడీగా పెడితే, సో బొట్టు పెట్టేసి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ది అమ్మవారికి కూడా నేను వస్త్రం అనేది వేశాను. సో ఈ విధంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మవారి చిత్రపటము, దీనికి కూడా ఈ వస్త్రమాల అనేది రెడీ చేసుకోవాలి కంపల్సరీ వస్త్రమాలలు. సో ఈ వస్త్రమాల ఇంకా పూలు, మీకు దండ అయితే దండ తెచ్చుకోండి ఎవ్రీ వీక్. సో ఇలా చేసి ఇంకా దాని తర్వాత ఇక్కడ యంత్రం కంపల్సరీ. అమ్మవారికి యంత్రం ఇంకా పసుపు గణపతి అంటే చాలా ఇష్టం అనమాట. అంటే పూజలో ముఖ్యమైన అదన్నమాట. సో యంత్రం అక్కడ పెట్టాను. శంఖం అంటే ఉంది అమ్మవారికి, యూజువల్లీ నీటిలో ఉన్న ప్రతి ఐటమ్ ఇష్టం అని చెప్పేసి శంఖాలు పెడతారన్నమాట. చాలా దాంట్లో రీసెర్చ్ చేశాను. అండ్ దాంట్లో ఒక తొమ్మిది గోమతి చక్రాలు, ఒక పదకొండు గవ్వలు అనేది ఉన్నాయి. సో అమ్మవారి దగ్గర పెట్టాను. ఈ గవ్వలు గోమతి అయితే ఆప్షనల్ అండి, బట్ చక్రం గోమతి ఇది యంత్రం అయితే కంపల్సరీ. అండ్ ఈ పసుపు గణపతి రెడీ ఉంది, అక్కడ కలశం రెడీగా ఉంది, అక్కడ అమ్మవారి చిత్రపటం ఇంకొక ప్లేట్లో ఇలా పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేదు అనుకుంటే మీరు ఒక బుక్ ప్రకారం అయితే ఒక ప్లేట్లో మనము ఆ స్టోరీ ప్రకారం అయితే తను ఒక ఏమంటారు ముక్కు పుడక అనేది వాడిందనమాట. సో ముక్కు పుడక లేకపోతే, ముక్కు పుడక కాకుండా మీ దగ్గర ఇంకా ఏమున్నా రూపాయి కాయిన్, ముక్కు పుడక ఆ బుక్ ప్రకారం, బట్ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అమ్మవారి ప్రతిమని భావిస్తూ ఆ ప్లేట్లో అనేది పెడతారనమాట. సో కలశం కూడా అమ్మవారి రూపం కాబట్టి అందుకని చెప్పేసి చైన్ అనేది ఇక్కడ వేసాను. మీకు కుదిరితే ఇక్కడ కూడా వేసుకోవచ్చు, బట్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే ఇదే విధంగా నేను రెడీ చేసుకుంటాను. పూజ స్టార్ట్ అయ్యే ముందు మనము ఫస్ట్గా దీపం వెలిగించుకుంటాం కదా, అయితే నెయ్యి దీపాలే పెట్టుకుంటాను. ఇవి రెండు నార్మల్ దీపము, బట్ ఇవైతే నెయ్యి దీపం, అవైతే మంగళార్తులు. వీటికి కూడా బొట్టు పెట్టేసి పువ్వులు పెట్టి ఫస్ట్ దీపం ముట్టించేస్తాను సాయ సూర్యాస్తం అవ్వగానే. అండ్ దాని తర్వాత పువ్వు కొన్ని అక్షంతులు తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఫస్ట్ అయితే సంకల్పం చెప్పుకుంటాను. మనం దేనికోసం ఈ ఈ వ్రతం అనేది చేస్తున్నామో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి, లేదా ఆల్రెడీ నెరవేరిన మన సంకల్పం ఏందో అది అమ్మవారి దగ్గర అనేది పెట్టాలన్నమాట. అది సంకల్పం అయిపోయాక ఫస్ట్గా మనం ముందుగా ఫస్ట్ పూజ చేసేదే గణపతి పూజ. సో ఫస్ట్ గణపతి పూజ చేసుకున్న తర్వాత బుక్ ప్రకారం మంత్రాలు అవన్నీ చదివి ఇక్కడ బెల్లం పెట్టి ప్రసాదంలో, సో ఇదంతా అయిపోయాక గణపతి పూజ ఇంకా యంత్రాన్ని కూడా నమస్కరించుకున్నాక ఇంకా అమ్మవారి వ్రతం అనేది స్టార్ట్ అయిపోతుంది. దీంట్లో చాలా రకాలుగా బుక్లో ఏదో రాశారు, సో అది చదువుకుంటా పోతే మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి బుక్లో కూడా ప్రతీది రాసింది ఉంది. పంచామృత స్నానము, ఈ యజ్ఞోపవితము అంటే అది మనం వస్త్రం ఏదైతే వేస్తామో, గంధము, పుష్పాంజలి, పువ్వులు ఇవ్వడము. సో ఇది అదంగ పూజ అంటే ఇవన్నీ పూజలు, ఇవన్నీ శ్లోకాలు ఏవైతే వస్తాయో మంత్రాలు, అప్పుడు నేను ఏం చేస్తానంటే కొన్ని అక్షంతులు, పువ్వులు, కుంకుమ అవి వేసుకుంటూ ఆ మంత్రాలు కంప్లీట్ చేస్తాను. దాని తర్వాత అష్టోత్తర శతనామ పూజ. సో ఇవన్నీ వన్ జీరో ఎయిట్ మంత్రాలు ఉన్నాయన్నమాట. మీరు బుక్ తీస్తే తెలిసిపోతుంది. ఇవి వన్ జీరో ఎయిట్ మంత్రాలు ఉన్నప్పుడు మనము అవి మంత్రాలు చెప్పుకుంటూ ఇలా ఒక్కొక్క పువ్వు అనేది వేసుకోవాలి. సో ఆ మంత్రం అన్నీ ఫాలో అవుతున్నాం కదా, మనకు అన్నీ అవైలబిలిటీ ఉన్నాయని చెప్పేసి నేను కూడా అన్నీ తెప్పించుకున్నాను. ఇవి ఎక్కువ కాస్ట్ ఏం లేకుండే నాకైతే ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చాయన్నమాట ఇవి. సో నేను ఆ వన్ జీరో ఎయిట్ మంత్రాలు అయ్యే వరకు ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ అమ్మవారికి అనేది పూజ అనేది కంప్లీట్ చేసుకుంటాను. సో ఇంకా అమ్మవారి పూజ ఇది అయిపోయాక ఇవి మంత్రాలు అంతా అయిపోతుంది, ఇదే లాస్ట్ స్టా దాని తర్వాత మంత్రాలు అయిపోయాకే ఇంకా వ్రతం అనేది స్టార్ట్ అవుతుంది, అంటే కథ అనేది స్టార్ట్ అవుతుంది. కథ అయ్యే మధ్యలో మనకు దీపం పెట్టడం కానీ, అగరబత్తులు పెట్టడము, కర్పూరం వెలిగించడం, ఇలా అన్నీ ఒకటి వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కటి చేసుకుంటూ మనం వెళ్ళాలి. అండ్ ఇలా ఏదైనా తీపి ప్రదాదం ఏదైనా ఒకటి పెట్టొచ్చు. ఇంకా ఏమీ లేనప్పుడు మీరు బెల్లం పెట్టొచ్చు అనమాట. ఈ స్టోరీలో బెల్లం గురించి చెప్తారు కంపల్సరీగా అని చెప్పేసి బెల్లం అనేది పెట్టాను. అండ్ శనగలు అనేది ఈరోజు పెట్టాను. అప్పుడప్పుడు కుదిరితే పెడతాను, లేదా ఎక్కువగా నేను షీరా అనేది చేస్తాను అనమాట. రెండు రకాల పళ్ళు లేదా కుదిరినంత వరకు మీరు ఫ్రూట్స్ ఉంటే మీరు పెట్టండి. కనీసం బనానా పెట్టడానికన్నా ట్రై చేయండి. రెండు రకాల పళ్ళు, మూడు రకాలు లేదా ఐదు రకాలు ఇలా కుదిరినంత వరకు పెట్టడానికి ట్రై చేయండి. అండ్ ఈ పైన ఆంటీ ఉంటారన్నమాట. ఆ ఆంటీ వచ్చినప్పుడల్లా నాకు ఫ్రూ ఇక్కడ ఏదైనా ఒక పండు, కొన్ని పూలు తీసుకొని వస్తారు. ఆ ఆంటీ తీసుకొని వచ్చారన్నమాట ఈ పింక్ ఫ్లవర్స్ అన్నీ. సో ఆ ఆంటీ ఒక్క ఆంటీకే నేను వాయనం అయితే ఇచ్చుకుంటాను ప్రతి వారము. అంటే నాకు కుదరదు అందరికీ చెప్పడము అని చెప్పేసి నేను ఆ ఆంటీ సెల్ఫ్గా వస్తారని చెప్పి ఆ ఆంటీకి ఇస్తాను. మీకు కుదిరితే మీరు ఇవ్వండి, బట్ కంపల్సరీగా ట్వంటీ ఫస్ట్ ఫ్రైడే రోజు వాయనం అంటే ట్వంటీ వన్ ముత్తైదులకు మనం ఉద్యాపనం చేసే రోజు కంప్లీట్ అవుతుంది కదా, ఆ రోజు ట్వంటీ వన్ ముత్తైదులకు పిలిచి మనం వాయనం అయితే ఇచ్చుకోవాలి. సో ఈ పూజ ఎండ్ అయ్యేలోపు మనకి ఇలా వాయనం అమ్మవారికి గుడి ఇవ్వమంటారు. రెండు తమలపాకులు, ఒక వక్క, ఒక పువ్వు, ఒక పండు పెట్టి నేను అమ్మవారికి వాయనం ఇచ్చాను అన్నమాట. ఇంకా మనం ట్వంటీ ఫస్ట్ రోజు ఎంత అయితే అంత ఎక్కువగా మనకు కుదిరినంత వరకు గ్రాండ్గా చేసుకోవాలి అనుకోవాలో చేసుకోవచ్చు. అప్పుడు జస్ట్ వాయనంలో కూడా రెండు తమలపాకులు, రెండు బనానా, పువ్వు, పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక వక్క ఇలా ఇచ్చుకోవచ్చు. అది కాకుండా ఈరోజు రేపు చాలా ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు కాబట్టి ఇచ్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, అది ఆప్షనల్ అండి. మన స్తోమత బట్టి మనం ఏదైనా గ్రాండ్గా చేసుకుంటాము. అయినంత వరకు గ్రాండ్ చేసుకోండి. కుదరనప్పుడు బుక్ ప్రకారం అయితే ఎంత ఉందో అదైతే డెఫినెట్గా ప్రతి ఒక్కరు చేస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు. అమ్మవారు అయితే కరుణిస్తుంది. మనం చాలా శ్రద్ధ భక్తితో వ్రతం అయితే కంప్లీట్ చేసుకుంటే చాలు.
ఇంకా నెక్స్ట్ డే అయితే నేను ఈ కలశాన్ని కదుపుతాను మూడు సార్లు ఓం నా లక్ష్మీ నమః అనుకుంటూ. మంత్రాలు ఉన్నాయి మనకు అవి గుర్తు ఉండవు కాబట్టి నేను అలా చెప్పుకుంటూ కదుపుతాను. అండ్ ఈ నీళ్ళను చెట్ల మొ ఏదైనా చెట్ల మొక్కలలో వేసు వేస్తాను. అండ్ ఈ పసుపు గణపతిని మనం పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం నీళ్ళలో కలిపేసి మొక్కలలో వేయాలి. ఇంకా అమ్మవారిని కూడా అలాగే చెప్పుకుంటూ మూడుసారి కదుపుతాను అనమాట. అండ్ ఇవి ఏవైతే బియ్యం ఉన్నాయో అవి బియ్యం మనం పక్షులకు అనేది వేయాలి. సో నేను ఒక ప్యాకెట్లో అయితే ఇప్పటివరకు బయట పక్షులకు వేయడానికి కుదరలేదు. సో అన్నీ కలిపి ఒకేసారి నేను పక్షులకి వేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో చాలా సింపుల్గా ఈ విధంగా అయితే నేను వ్రతం ఎలా చేసుకుంటున్నానో ఇన్ని వారాల్లో నేను ఇలా అర్థం చేసుకున్నానండి. సో నాకు అయినంత వరకు నేను అర్థం చేసుకొని ఈ పూజ అయితే కంప్లీట్ చేశాను. అండ్ నైట్ మనము ఉపవాసం ఎంటైర్ డే అయితే ఉంటాం కాబట్టి మనం అమ్మవారి ప్రసాదం తిని ఇంకా ఏదైనా మీరు ఇంట్లో చేసిన భోజనం తీసుకోవచ్చు. నాన్ వెజ్ మాత్రం మ్యాక్సిమం థర్స్డే, ఫ్రైడే, సాటర్డే తినకుండా ఉండండి. మొత్తం నైట్ పూజ మొత్తం అయ్యాక నేను లాస్ట్లో రెండు మంగళారతులు చదువుతాను, అంటే పాడతాను అన్నమాట. సో అది పాడాకే నేను ఈ పంచామృతం తీసుకొని ప్రసాదం తీసుకుంటాను. అండ్ కొబ్బరికాయ విషయం మర్చిపోయాను, చెప్తాను. ఇది ఎందుకు ఇలా ఉందనుకుంటున్నారా? యాక్చువల్లీ ఆ కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయ ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ మనం కదుపుతాం కదా, సో ఆ కొబ్బరికాయ అనేది నెక్స్ట్ వారం కొట్టడానికి యూజ్ చేయాలి. ఇంకా కొత్త కొబ్బరికాయ అనేది కలశం పైన పెట్టడానికి. సో ఇది లాస్ట్ నేను యూజ్ చేసిన కొబ్బరికాయ అనమాట. సో వన్ వీక్ నేను పీరియడ్స్ రావడం వల్ల ఇది వన్ వీక్ ఎక్కువగా ఎక్స్టెండ్ అవ్వడం వల్ల ఇలా అయింది అనుకుంటాను. బట్ ఎవ్రీ వీక్ ఈ విధంగా యూజ్ చేయాలి కొబ్బరికాయ అయితే. సో ఈ పూజలు మీరు అనుకున్నట్టు శ్రద్ధ భక్తితో మీ కోరికలు అమ్మవారి ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని చేసుకుంటే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. సో నాకు ఎలా అయిందో నేనైతే మీకు అందరికీ క్లియర్గా చెప్పాను. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు నా కమెంట్లో అడగచ్చండి, నేను రిప్లై ఇస్తాను. హోప్ మీ అందరికీ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా కావాలంటే ఈ వీడియో షేర్ చేయండి. And thank you so much for watching.